హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ సొరకాయ అలాగే పాలు పోసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. సొరకాయ పాలు పోసి కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో తెలుసా, చాలా కమ్మగా ఉంటుందండి. అది కూడా పాలు విరిగిపోకుండా నేను ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో కంపల్సరీ మనం సొరకాయ తీసుకోవాలండి. కాబట్టి ఇలా సింపుల్గా మనము పాలు పోసి కర్రీ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ కూడా. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలండి. నేనైతే సొరకాయ లేతగా ఉంది కాబట్టి అలాగే కట్ చేశాను. మీరు కాస్త పైన చెక్కు ముదురుగా ఉన్నట్లయితే కూడా పైన చెక్కు తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కుక్కర్లో వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వాటర్ పోయకండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, 2 విజిల్స్ పెట్టానండి, చక్కగా ఉడికిపోయింది. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసి చేయండి, ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర అలాగే మినపప్పు వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవంతా కూడా ఒక నిమిషం పాటు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని మనం ఉడికించుకున్నాం కదండి సొరకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఈ నీళ్ళంతా కూడా కాస్త ఎగిరేంత వరకు ఈ నీళ్ళంతా ఇంకిపోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం అప్పుడే వేసాం కదండి, ఇప్పుడు పాలు పోసుకుంటాం కాబట్టి పాలకు సరిపడా కూడా సాల్ట్ అనేది ఇప్పుడే వేసుకొని సొరకాయలో ఉన్న నీళ్ళంతా కూడా చక్కగా ఇంకిపోయేంత వరకు ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకించుకోవాలండి. చూడండి, చక్కగా ఇంకిపోయాయి నీళ్ళంతా కూడా. ఇప్పుడు ఇందులో మనం పాలు పోసుకోవాలండి. సిమ్లో ఉంచుకొని పాలు పోసుకోవాలి. నీళ్ళంతా కూడా చక్కగా ఇంకిపోయిన తర్వాతనే మీరు పాలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం సిమ్లోనే ఉంచుకొని ఇప్పుడు దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. జస్ట్ ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. సిమ్లోనే ఉంచుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లోనో మీడియంలోనో పెడితే పాలు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి సిమ్లో ఉంచుకొని ఇలా ఉడికించుకోండి. చూడండి, చక్కగా ఉంది, అస్సలు పాలు అనేది విరిగిపోవండి. మీరు పాలు పోసిన తర్వాత సాల్ట్ వేసారంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు బాగా దగ్గరకు వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మీకు బాగా దగ్గరగా ఇలా ఉండాలంటే కాస్త ఇలా ఉడికించుకోండి. ఇంకా కాస్త ఎక్కువ పాలు పోసుకున్నారనుకోండి కాస్త పలచగా కూడా గ్రేవీ లాగా ఉంటుందండి. చూడండి, చక్కగా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే అండి. ఇది చేసినప్పుడు మీరు చపాతీ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. పూరి కూడా చాలా బాగుంటుంది. అలాగే రైస్తో కూడా తినొచ్చండి. ఈ సమ్మర్లో చాలా ఈజీగా, సింపుల్గా, హెల్తీగా మనము ఈ సొరకాయను అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చూసారు కదా. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేయండి, టేస్ట్ చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారండి. కాబట్టి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Silpa Mohan recipes.